వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చాలా మంది వీడియోలు చేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏవైతే తప్పులు చేశాడో ఆ తప్పులు ఎత్తి చూపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, చాలా మంది చాలా మంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, అధికారం వచ్చి రెండు రెండు నెలలు కూడా కాలేదు, ఇంకా అప్పుడే మీరు మాట్లాడతారని చెప్పేసి నోటితో మాట్లాడట్లా, అమ్మ నాబోతు తిడుతున్నారు. ఆడవాళ్ళనైతే పాపం చాలా మంది ఆడవాళ్ళు వీడియోలు చేస్తూ ఉంటే వాళ్ళనైతే అసభ్యంగా అసభ్యకరంగా అంటే బూతులు ఇంకా చెప్పాలంటే లంజాని, ఏడన్నా పనుకోమని, జగన్మోహన్ రెడ్డి గారి నోట్లో పెట్టుకోమని, అంటే ఈ వల్గర్ what language. కానీ ఈ ఇష్యూని చెప్పాల్సి వస్తుంది. మేమేమన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేశాడో అప్పటి నుంచి పథకాలు మొదలుపెట్టాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయగలడో అదే చెప్పాడు. చంద్రబాబు ఏం చేశాడు ఇక్కడ? మేము అధికారం రా అధికారం రావాలి, ఎట్లయినా సరే అధికారం సాధించాలని చెప్పేసి సాధ్యంగాని హామీలు ఇచ్చాడు. ఇప్పుడేమంటున్నాడు, హామీలు చూస్తుంటే భయం వేస్తుంది, ఎలా చేయాలో అర్థం కాబట్టి చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మీరే అన్నారు కదా వీడియో, ఈ వీడియో మీరే విన్నారు కాబట్టి మీరే సమాధానం చెప్పండి. నోటుకొచ్చిన అమ్మనాబుద్ధులు మాడేటప్పుడు, ఇష్టం వచ్చిన మాడేటప్పుడు దాన్ని మేము కూడా మీకు గట్టిగా మేము సమాధానం చెప్పబోతున్నాం ఈ సందర్భంగా. అరే పిచ్చి నా కొడకల్లారా, చంద్రబాబు గురించి ఇరవై ఏళ్ల క్రితం ఒక మాజీ సీఎం గారే చెప్పారు, గెలవటానికి ఏ హామీలు ఇస్తాడు, గెలిచినాక ప్రజలను అడుగుతాడు, మీరే న్యాయం చేయండి, మీరే చెప్పండి, ఎలా చేయాలో అర్థం కావటం చెప్పేసి ఈయన మాట్లాడతాడంట. ఇటువంటి చంద్రబాబు నాయుడు గురించి మేము మాట్లాడుతూ ఉంటే మీరు మాడే మాటలో మొహం మీద ఉయ్యాల మిమ్మల్ని ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఈ సందర్భంగా కూడా చెబుతున్న ప్రజలు కూడా ఆలోచించండి, చంద్రబాబు గెలవడం కోసం హామీలు ఇచ్చాడు, గెలిచినాక ఎన్ని హామీలు తుంగలో తొక్కాడు. ఉదాహరణ తీసుకుంటే నిరుద్యోగ భృతి అన్నాడు, ఏం చేశాడు? మోసం చేశాడు కదా. అదేవిధంగా తల్లికి వందనం అన్నాడు, మోసం చేశాడు. అదేవిధంగా మూడు సిలిండర్లు అన్నాడు, మోసం చేశాడు. ఎన్నో రకాల మోసం చేశాడు ఈరోజు. అదేనంటే సూపర్ సిక్స్ ఇచ్చాము, సూపర్ సిక్స్ వస్తున్న భయం వేస్తుందంటే ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చాడు కానీ ఎప్పుడైనా సరే భయం వేస్తుంది అన్నాడా? ఎక్కడైనా పీక్కురాని డబ్బులు ఎక్కడ తెచ్చాడో ఏం తర్వాత సంగతి. డబ్బులు తెచ్చాడు, ప్రజలకు పంచాడు, ప్రజలకు న్యాయం చేశాడు. చాలా విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు, చాలా మంది అంటారు జగన్మోహన్ రెడ్డి ఓన్లీ సంక్షేమ ఫలాలు ఇచ్చాడు, అభివృద్ధి చేయలేదు అంటాడు. నేను ఈ సందర్భం ఒకటే చెబుతా ఉన్నా, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి విజయవాడ విజయవాడ కృష్ణానది బ్యారేజ్ ఉంది కదా, బ్యారేజ్ ఆనుకుని ఇల్లు ఉంటాయి. ఎప్పుడైనా సరే వరదలు వస్తే ఆ ఇల్లులో ఇళ్ళలోకి నీళ్లు వస్తూ ఉంటాయి, చాలా మంది చనిపోతూ ఉంటారు, చాలా మంది తింటా తిండి ఉండదు, ఎందుకంటే నీళ్ళు వస్తే ఉండడానికి కుదరదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక వాళ్ళు కట్టాడు ఒకటి
రిటర్న్.
రిటర్నింగ్ వాల్ అని చెప్పి ఒక వాల్ కట్టాడు ఆయన. నిజంగా ఏ సీఎం చేయలే. ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి కూడా చేయలే, అది జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. కానీ ఆయన చెప్పుకోవడం చేత కాదు. మరి ఉద్దానం మనం కిడ్నీలు కిడ్నీ బాధితుల కోసం మంచి ప్రాజెక్ట్ చేశాడు అక్కడ, ఆయన చెప్పుకోవడం చేత కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశాడు, అదేవిధంగా సంక్షేమ ఫలాలు కూడా ఇచ్చాడు. ఏ రోజు నా వల్ల కాదని చెప్పలేదు ఆయన. ఇంత గొప్ప నాయకుడిని ప్రజలు ఆయన మా వాళ్ళ మాటలని, మా కానిస్టేబుల్ కొడుకు పవన్ కళ్యాణ్ మాటలని, అదేవిధంగా చంద్రబాబు మాటలని మీరు చెవిలో పువ్వు పెట్టించుకున్నారు. అంటే ఎందుకు చెబుతున్నాడు అన్నమాట, సైకిల్, గ్లాసు, చెవిలో పువ్వు, బీజేపీ ముగ్గురు కలిసి మిమ్మల్ని మోసం చేశారు. కానీ మీకేం కావాలి? మీకు సంక్షేమ ఫలాలు అందించేవారు కావాలి. సంక్షేమ ఫలాలు అందించేవారు కావాలి మీకు. సంక్షేమ ఫలాలు ఇస్తామని చెప్పి ఇచ్చేవాళ్ళు కావాలి మనకి. ఇస్తామని చెప్పి మోసం చేసేవాళ్ళు మనం ఎన్నుకుంటే ఏమైతే ఈరోజు చూశారు కదా మీరు. దయచేసి ప్రజలు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప నాయకుడు మనం దొరకడు. ఎంత ఎంత ఎన్ని పథకాలు ఇచ్చాడండి, ఎంతోమంది ఇంట్లో సంతోషం చూసాం. ఆటో వాళ్ళకి ఇచ్చాడు, నాయ బ్రాహ్మణులకి ఇచ్చాడు, ఇళ్ళు ఇచ్చాడు, ఆ తల్లికి తల్లికి వందనని చెప్పి పేరు పెట్టాడు. అప్పుడు అమ్మఒడి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అసలు అమ్మఒడి వచ్చింది ఎవరి ద్వారా? ఈరోజు చూస్తుంటే మనం నిన్న ఒక మంత్రి గారు మారుతున్నారు పెమ్మసాని, ఆరోగ్యశ్రీగా కూడా ఇక మేము ఇవ్వలేమని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పాడు? ఎప్పుడైనా సరే నేను ఇవ్వలేను, నేను చేయలేను, నా వల్ల కాదు, నా చేతనని చెప్పాడా? కానీ ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించాడు. దయచేసి ప్రజలందరూ గమనించండి, ఇప్పటికైనా సరే ఒక మంచి నాయకుని దూరం చేస్తున్నాం మనం. అయినా సరే ఐదు సంవత్సరాలు బరాయించాలి, అయినా సరే మీకోసం మేము పోరాటం చేస్తాం. అరే పిచ్చి నా కొడకలారా, పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతాను కదా, చంద్రబాబు నాయుడు టైం ఇవ్వాలి టైం ఇవ్వాలని. చంద్రబాబు నాయుడు టైం ఇస్తాం మేము. ఏవైతే పథకాలు ఇచ్చారో పథకాలు చేయమని చెప్పండి. ఏదైతే పథకాలు మా వల్ల కాదన్నాడో మేము ఖచ్చితంగా మారుతాం, మా హక్కు అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి, ప్రతిపక్ష పాత్ర మేము పోషించాలి కాబట్టి చంద్రబాబు పథకాలు ఇస్తే మెచ్చుకుంటాం, పథకాలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మేము తిరగబడతాం. ఈ సందర్భంగా తెలియపరుస్తూ జై హింద్, జై జగన్, జై జగన్.